ఎన్నికల ఫలితాలు వెలువడిన అనంతరం విజయోత్సవ ర్యాలీలను, సంబరాలను జరుపుకోరాదని రేణిగుంట డీఎస్పీ భవ్య కిషోర్ తెలిపారు. రేణిగుంట పోలీస్ స్టేషన్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ప్రజలు, ప్రజాప్రతినిధుల సహకారంతో ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించుకున్నామని, అదే రీతిలో ఎన్నికల కౌంటింగ్కు అందరూ సహకరించాలని ఆమె కోరారు. వాట్సాప్, ఫేస్బుక్, సోషల్ మాధ్యమాలలో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టరాదని, అటువంటి పోస్టులు చేసిన వాటిని గుర్తించి గ్రూప్ అడ్మిన్లను వెంటనే తొలగించకపోతే అడ్మిన్లపై చట్టపరమైన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. ఇప్పటికే కొన్ని సమస్యాత్మక గ్రామాలను గుర్తించడం జరిగిందని, ఆ గ్రామాలలో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఆమె తెలిపారు. ప్రజల తీర్పును అన్ని పార్టీల వారు స్వీకరించాలని, అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని ఆమె తెలిపారు.
ఆఫ్టర్ పోలింగ్ మనం చూసాము, మన జిల్లాలో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్లేసెస్లో కొన్ని గొడవలు అయితే జరిగాయి. సో అటువంటి అట్మాస్ఫియర్ కౌంటింగ్ డే రోజు మళ్ళీ రిపీట్ కాకూడదని చెప్పి మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తున్నాము పబ్లిక్ అందరికీ కూడా. సో ముఖ్యంగా ఫస్ట్ ఏంటనంటే, ఏదైనా కూడా రిజల్ట్ అనేది ఒక ఒక క్యాండిడేట్కి ఫేవరబుల్గా రావచ్చు అండ్ ఒకరికి రాకపోవచ్చు, ఒక పార్టీకి ఫేవరబుల్గా రావచ్చు. సో ప్రజలందరికీ ఒకటే ఏం చెప్తున్నామంటే, సో మీకు నచ్చిన వాళ్ళు గెలిచినా గెలవకపోయినా కూడా ఆ రోజు దయచేసి కౌంటింగ్ రోజు కానివ్వండి, ఈవెన్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి గొడవలకి పాల్పడకూడదని మేము కోరుకుంటున్నాము. సో ఖచ్చితంగా అటువంటి ఎక్కడైనా ఇష్యూ చేయడం కానివ్వండి, పలానా పార్టీ వాళ్ళకి సంబంధించిన ఇళ్ళ దగ్గర గొడవ చేయడము, లేదా క్యాండిడేట్స్ని కొద్దిగా హేళనగా మాట్లాడడము, లేదంటే ఈ రకంగా టీజ్ చేసినా, లేకపోతే ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా మనం వాళ్ళ మీద సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటాము. సో మనము ఈ ఈ దృష్ట్యా యాక్చువల్లీ మనం ఈవెన్ రోజు విలేజ్ విజిటింగ్ కూడా చేస్తున్నాము. అండ్ ఆల్ సెన్సిటివ్ విలేజెసే కాకుండా సో ప్రతి విలేజ్లో కూడా మనం డైలీ మీటింగ్స్ అనేవి కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఈ meetings even cordon and search operations కూడా చేస్తున్నాము. అంటే ఎవరైనా ఇతరితర ప్లేసెస్ నుంచి ఎవరైనా జనాల్ని మొబిలైజ్ చేసి పెట్టుకున్నారేమో విలేజెస్లో, లేదంటే ఎక్కడైనా మారణాయుధాలు, లేదంటే అదర్ ఇల్లీగల్ మెటీరియల్స్ ఎక్కడైనా పెట్టుకున్నారేమో అని చెప్పి అవి కూడా కార్డన్ అండ్ సెర్చ్ మనం రోజు అన్ని విలేజెస్లో చేస్తున్నాము. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. సో ఇది కౌంటింగ్ డే వరకు కూడా మనకి ఏవైతే వెహికల్ చెకింగ్ కానివ్వండి, కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ కానివ్వండి, మనకి సబ్ డివిజన్ పరిధిలో ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి. సో ప్రజలందరికీ అదే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఎవరు కూడా ఎటువంటి గొడవలకు ఈ టెన్ డేస్లో కూడా మనకి ఈవెన్ కౌంటింగ్ ఈ మధ్యలో కానివ్వండి, ఈవెన్ రిజల్ట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి ఘర్షణలోకి పాల్పడకూడదని కోరుకుంటున్నాము. అండ్ అదర్ ఆస్పెక్ట్ వచ్చేసి సెలబ్రేటరీ ర్యాలీస్కి కానివ్వండి, అంటే ఎటువంటి విజయోత్సవ సభలు, ర్యాలీస్కి ఎటువంటి పర్మిషన్స్ అయితే మనం ఇప్పటి వరకే తీయలేదు. అప్పుడున్న పరిస్థితి బట్టి మనం అప్పుడు పర్మిషన్ ఇస్తాం అంతే తప్ప ప్రస్తుతానికి ఎటువంటి పర్మిషన్స్ మనకి జిల్లా అధికారుల నుంచి కూడా లేదు. సో వితౌట్ ఎనీ పర్మిషన్ ఆ రోజు ఎవరైనా ఫైర్ క్రాకర్స్ కాల్చడం కానివ్వండి, ర్యాలీస్ చేయడము, లేకపోతే పూలు చల్లడము, పెద్ద పెద్దగా లౌడ్ స్పీకర్స్ పెట్టుకొని రోడ్లలో తిరగడము, అలాంటివి చేసినా వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ ముఖ్యంగా సోషల్ మీడియా గ్రూప్స్, WhatsApp గ్రూప్స్లో ఏవైనా కూడా ప్రొవోకేటివ్గా పోస్ట్స్ పెట్టినా కూడా ఖచ్చితంగా గ్రూప్ అడ్మిన్స్తో బాధ్యత ఉంటుంది. సో అటువంటి వాళ్ళు మీ గ్రూప్లో ఉంటే దయచేసి మీరు పర్మిషన్స్ ఆఫ్ చేసుకుంటారు, ఏం చేసుకుంటారో మీ ఇష్టము. బట్ దయచేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానివ్వండి, పోస్ట్ కానివ్వండి, ఖచ్చితంగా మనము ఎక్కడ కూడా మీ గ్రూప్స్లో లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము.